రాష్ట్రపతి, గవర్నర్లకు గడువు విధింపు అంశంపై భారత సర్వోన్నత న్యాయస్థానం సంచలన తీర్పు వెలువరించింది. రాష్ట్రాల శాసనసభలో ఆమోదించి పంపించిన బిల్లులకు సమ్మతి తెలిపే విషయంలో రాష్ట్రపతి, గవర్నర్లకు న్యాయస్థానం గడువు విధించటంపై రాష్ట్రపతి ద్రౌపది ముర్ము సంధించిన ప్రశ్నలపై సుప్రీంకోర్టు సమాధానమిచ్చింది. పెండింగ్ బిల్లుల ఆమోదం కోసం రాష్ట్రపతి, గవర్నర్లకు గడువును విధించటం తగదని సీజేఐ జస్టిస్ బిఆర్ గవాయ్ నేతృత్వంలోని రాజ్యాంగ ధర్మాసనం స్పష్టం చేసింది. అయితే కారణం చెప్పకుండా గవర్నర్లు బిల్లులను వెనక్కి పంపలేరని వెల్లడించింది. ఈ మేరకు దీనిపై గతంలో ద్విసభ్య ధర్మాసనం ఇచ్చిన తీర్పును సీజేఐ ధర్మాసనం పక్కన పెట్టింది. గవర్నర్కు రాజ్యాంగపరంగా 3 ఆప్షన్లు ఉంటాయని సుప్రీంకోర్టు ధర్మాసనం పేర్కొంది. 1, బిల్లులకు సమ్మతి తెలియచేయడం. 2, కారణం చెప్పి బిల్లును రిజర్వ్లో పెట్టడం లేదా రాష్ట్రపతికి పంపడం. 3, బిల్లును తిరస్కరించి అసెంబ్లీకి పంపడం గవర్నర్ వద్ద ఉన్న 3 ఆప్షన్లని పేర్కొంది. ఈ 3 ఆప్షన్లను ఎంచుకోవటంలో గవర్నర్ విచక్షణాధికారాన్ని ఉపయోగిస్తారని, ఇందుకు న్యాయస్థానాలు గడువు విధించటం సబబు కాదని స్పష్టం చేసింది. గవర్నర్ల విధుల నిర్వహణ వ్యవహారాల్లో కోర్టులు జోక్యం చేసుకోవని, కానీ కారణం లేకుండా దీర్ఘకాలంగా బిల్లులను పెండింగ్లో ఉంచిన సందర్భాల్లో కోర్టులు పరిమిత విచక్షణతో వ్యవహరించొచ్చని సుప్రీంకోర్టు రాజ్యాంగ ధర్మాసనం వెల్లడించింది. రాష్ట్రపతి విషయంలోనూ ఇదే వర్తిస్తుందని స్పష్టం చేసింది. బిల్లుల ఆమోద విషయంలో నిరవధిక ఆలస్యం కొనసాగుతున్న సందర్భాలలో అది న్యాయ సమీక్ష పరిధిలోకి వస్తుందని సుప్రీంకోర్టు రాజ్యాంగ ధర్మాసనం తెలిపింది. గవర్నర్ బిల్లును రాష్ట్రపతికి రిజర్వ్ చేసిన ప్రతిసారి ఆర్టికల్ 143 కింద రాష్ట్రపతి సుప్రీంను సంప్రదించాల్సిన అవసరం లేదని పేర్కొంది. ఆర్టికల్ 200 కింద గవర్నర్లకు విచక్షణాధికారం ఉంటుందని, అయితే దాన్ని అపరిమితంగా వినియోగించలేరని తెలిపింది. అయితే శాసనసభలు 1కి 2 సార్లు ఆమోదించిన బిల్లులను గవర్నర్లు ఆమోదం తెలపకుండా కాలయాపన చేయడం, రాష్ట్రపతి పరిశీలనలో ఉన్న తీవ్ర జాప్యానికి గురికావడంపై ఈ ఏడాది ఏప్రిల్లో సుప్రీంకోర్టు సంచలన నిర్ణయం తీసుకుంది. గతంలో ఎన్నడూ లేని విధంగా ఈ అంశంలో గవర్నర్తో పాటు రాష్ట్రపతికి గడువు విధించింది. గరిష్టంగా 3 నెలల్లోగా ఆ బిల్లులను ఆమోదించడమో తిప్పి పంపించడమో చేయాలని justice JB Pardiwala, justice R Mahadevan ధర్మాసనం నిర్దేశించింది. దీంతో రాజ్యాంగ అధికరణం 143(1) ప్రకారం తనకున్న అధికారాన్ని వినియోగిస్తూ రాష్ట్రపతి ద్రౌపది ముర్ము మే నెలలో పలు ప్రశ్నలతో సీజేఐకి లేఖ రాశారు. రాష్ట్రపతి విచక్షణ అధికారాల పరిధిలోకి వచ్చే రాష్ట్రాల బిల్లులకు ఆమోదం తెలిపే అంశంలో న్యాయస్థానం గడువు విధించటం ఎంతవరకు న్యాయసమ్మతమో తెలపాలంటూ సుప్రీంకోర్టు అభిప్రాయాన్ని కోరారు. దీనిపై సీజేఐ నేతృత్వంలోని రాజ్యాంగ ధర్మాసనం ఏర్పాటైంది. 10 రోజుల పాటు అన్ని పక్షాల వాదనలను ఆలకించిన ధర్మాసనం సెప్టెంబర్ 11న తీర్పు రిజర్వ్ చేసింది. ఈ విషయంలో రాష్ట్రపతి, గవర్నర్లకు గడువు విధించలేమంటూ తాజాగా సుప్రీంకోర్టు రాజ్యాంగ ధర్మాసనం తీర్పు వెలువరించింది.